Ikigai అని ఒక పుస్తకం ఉంది. Ikigai, ఆనందమైన చిరాయుష్కు జపనీయుల రహస్యమని. ఇందులో చాలా ఆసక్తికర విషయాలు ఉన్నాయి, మీరు కూడా చదవండి. ఈ పుస్తకం నాకు పర్సనల్గా చాలా ఇష్టం. అంటే ఇప్పుడు నేను రాసే రచనా శైలికి కాస్త దగ్గరగా కంటెంట్, అటువంటి సిమిలర్ కంటెంట్ ఉన్నట్టుగా నాకు అనిపించింది చాలాసార్లు. ఇందులో ఒక స్టేట్మెంట్ చాలా బాగుంది. అత్యధికమైన ఒత్తిడి దీర్ఘాయుష్కు, మానసిక శారీరక ఆరోగ్యానికి శత్రువు, తక్కువ స్థాయి ఒత్తిడి శ్రేయస్కరం అని రుజువైంది. అంటే మన శరీరం మోసే బరువు కంటే కొంచెం ఎక్కువ బరువు మోస్తే మంచిది. ఇప్పుడు జిమ్కి వెళ్తే అదే సూత్రం పాటిస్తారు. ఇప్పుడు ఒక ఫైవ్ కేజెస్ లేపావనుకో, నెక్స్ట్ ఫైవ్ కేజెస్కి ఒక గ్రామ్ జోడించు, వంద గ్రాములు జోడించు, అట్లా. అంతేగాని వంద కేజీలు ఎత్తకు, చచ్చిపోతాం. సో ఇందులో మంచి మంచి సూత్రాలు ఉంటాయి. చేతులు ముడుచుకుని కూర్చుంటే వృద్ధాప్యం మీద పడుతుంది అని. సో జీవితకాలం ఆరోగ్యంగా ఉండాలి అంటే కొన్ని సూత్రాలు ఉన్నాయి. ఇది అందరూ ఎవ్రీడే చేయదగ్గవి. నేను చేయడానికి ట్రై చేస్తాను, కొన్ని కొన్నిసార్లు మిస్ అవ్వచ్చు, మీరు చేయడానికి ట్రై చేయండి. అట్లీస్ట్ దానివల్ల ఖచ్చితంగా ఫలితం ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. క్రియాశూన్యంగా ఉండటం కంటే క్రియాశీలకంగా క్రియాశీలంగా ఉండటం చాలా మంచిది, సులువు కూడా. అట్లాగే రోజు ఒక మొనాటనస్ ప్యాటర్న్లో కాకుండా కొంచెం దినచర్యలో కొంచెం కొంచెం మార్పులు చేసుకొని కాస్త ప్యాటర్న్ మార్చి మార్చితే బాగుంటుంది అనేది ఒక అబ్జర్వేషన్. సో ఏదేమైనా చురుగ్గా ఉండాలి, అత్యుత్సాహం అక్కర్లే. నిరంతరం ఒక సహజ ఉల్లాసాన్ని కలిగి ఉండాలి. అతి వేగం వద్దు, అలాగని స్తబ్దత వద్దు, ఒక ఈజ్ అంటాం ఇంగ్లీష్లో. సో అలాంటివి ఎట్లా వస్తాయి అనే దానికి ఒక ఏడు సూత్రాలు. ఒక సూత్రం ఏమిటి? ఇది యాక్చువల్లీ జపాన్లో పాటిస్తారు. పనికి నడిచే వెళ్ళండి, లేదా ప్రతిరోజు కనీసం ఇరవై నిమిషాలు నడవండి. ఇప్పుడు నడవడం అనగానే చాలామంది పార్కుల్లో ఏమో నడుస్తుంటారు ఫాస్ట్గా, అట్లా కాకుండా మెల్లగా హాయిగా శరీరం సహజంగా అలవనివ్వండి. అట్లా ఇప్పుడు ఒక కిలోమీటర్ పరిధిలో నడిచి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. నేను కూడా ఇప్పుడు ఈ మధ్య కాలంలో నేను కూడా బండి అడుగు ఎక్కువ వాడుతూనే ఉన్నా, అయినప్పటికీ ఇప్పుడు పుప్పాల కూడా వచ్చిన తర్వాత మళ్ళీ నడవడం స్టార్ట్ చేశాము, కాస్త ఆడుకోవడం స్టార్ట్ చేశాము, ఎగరడం దుంకడం స్టార్ట్ చేశాము. నిన్న బాడీ అంతా పెయిన్స్ అయ్యాయి, ఇప్పుడు ఓకే. సో మళ్ళీ సర్దుకుంటుంది మెల్లగా, ఎందుకంటే we are going to continue it. రెండవది, ఎక్కడైతే ఎలివేటరు లేకపోతే ఎస్కలేటర్ ఉంటుందో అట్లా దాన్ని నిరంతరం ఉపయోగించే బదులు నెమ్మదిగా మెట్లు ఎక్కండి. రపరప రపరప ఎక్కకుండా ఒక రెండు మెట్లు ఎక్కి ఒక థర్టీ సెకండ్స్ ఆగండి. ఎందుకంటే ఫాస్ట్గా ఎక్కి ఆ పైకి పోయి పీకేది ఏమి లేదు చేసేది, మళ్ళీ మొబైల్ చూసుకోవడం లేకపోతే ఫ్రెండ్స్తో మాట్లాడుకోవడం అంతే కదా. సో దానివల్ల శరీరంలో ఉన్న అన్ని కండరాలు కదిలి శ్వాస ప్రక్రియని బలోపేతం చేస్తుందని ఒక అబ్జర్వేషన్. ఆ తర్వాత జస్ట్ నేను నా కుటుంబము అని మాత్రమే ఆలోచించకుండా నీ చుట్టుపక్కల ఉన్న పరిసరాల్ని కాస్త క్లీన్గా ఉంచే ప్రయత్నం చేయండి, చెట్లు పెంచండి. ఆ తర్వాత సామాజిక కార్యక్రమాలు ఏవైనా అవకాశం ఉంటే ఊరికే పాల్గొనండి, ఐడెంటిటీ కోసం కాదు, ఊరికి. ఎప్పుడైనా అన్నదానం జరుగుతుంది పోయి వడ్డించండి, ఏదైనా పెళ్లి జరుగుతుంది పోయి వడ్డించండి. Do something without expectation. అంటే రోజు చేసే పని కాకుండా కాస్త విభిన్నంగా ఉన్నది ఏదైనా. ఇప్పుడు మీ వీధి ఉంది, క్లీన్ చేసుకుందాం, సరే ఎవరు రాలేదు కొంత క్లీన్ చేద్దాం, ట్రై చేద్దాం. జీవితకాలం అదే చేయమని ఇప్పుడు ఈ సూత్రాలు చెప్పట్లే, ఎక్కడెక్కడ అవకాశం ఉంటే అక్కడక్కడ చేస్తే బాగుంటుంది అని. నాలుగోది అత్యంత ముఖ్యమైనది, జంక్ ఫుడ్ తినకండి. ఒకవేళ తినవలసి వస్తే చాలా తక్కువ, ఎప్పుడన్నా రేర్గా నెలకు ఒకసారి. మీరు అదర్వైజ్ జంక్ ఫుడ్ని పళ్ళతో రిప్లేస్ చేయండి. పళ్ళు తింటే ఏమైందంటే తిండి యావ నిజంగా తగ్గుతుంది, ఇది నా అబ్జర్వేషన్ కూడా. ఒక వారం రోజులు మీరు వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ తిన్నారనుకో, అసలు ఆహారం పట్ల మనకున్న ధారణలన్నీ పోతాయి. తర్వాత శరీరంలో చాలా మంచి పోషక పదార్థాలన్నీ వస్తాయి. తర్వాత అత్యంత ముఖ్యమైనది, తగినంత రెస్ట్ తీసుకోండి. ఇప్పుడు చాలామంది పడుకోమంటే నిద్రపో రావట్లేదు అంటారు. పడుకోవడం వేరే, నిద్రపోవడం వేరే. నిద్ర అంటేనేమో గాఢ నిద్రలో పడుకోవడం అంటే ఊరికే శరీరానికి రెస్ట్ని ఇవ్వడం. ఇప్పుడు చదువుకుంటున్న ఊరికే అట్లా పడుకొని చదవండి, లేదా ఊరికే అట్లా పడుకొని అట్లా ఉండిపోండి. ఇప్పుడు చాలా కుక్కలు పిల్లులు అడవులు అట్లా పడుకొని ఉంటాయి, ఊరికే అట్లా పడుకొని ఉంటాయి. సో మంచి నిద్రపోవడానికి అవకాశం ఉంటే ఆ నిద్ర తప్పకుండా పోండి. ఇది అందరికీ తెలిసిందే. ఎక్కువ నిద్రపోవద్దు, రోజంతా నిద్రపోవద్దు. ఆ తర్వాత ఇందులో చాలా మంచి సూత్రం రాశారు. మీ వయసు కాని వాళ్ళు పిల్లలు, తర్వాత పెంపుడు జంతువులతో ఆడుకోండి. ఎందుకంటే మన వయసు వాళ్ళు రాగానే ఆట లోపట అహంకార భావన వస్తుంది, నేను నువ్వు అనే భావన వస్తుంది. పిల్లలతో ఆడుకున్నప్పుడు అహంకారం శూన్యమవుతుంది. చాలా గొప్ప సూత్రం ఇది, చాలా గొప్ప సూత్రం ఇది. సో కుక్క పిల్లలతో పిల్లలతో హాయిగా ఆడుకోండి. ఆ తర్వాత ఎక్కువ హార్డ్ వర్క్ చేయకూడదు, కానీ శరీరాన్ని అలసే విధంగా ఆడే ఒక ప్రక్రియ ఉంది. ఇప్పుడు మేము అదే సాధన చేస్తున్నాం. నేను టైసన్, నా బిడ్డ సునీత, మైథిలి అని. అంటే ఇప్పుడు షటిల్ కాక్ ఆడుతున్నాం, టపా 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 గట్టి కొట్టుకోవడం కాదు మన ప్రయత్నం, అక్కడక్కడే ఆడాలి, శరీరం బాగా అలవాలి. ఇంకా అత్యంత ముఖ్యమైన విషయం ఏంది అంటే, ఏదైతే మన జీవితంలో నుంచి ఆనందాన్ని లాగేసుకుంటుందో అట్లాంటి మాటలు కానీ, చేష్టలకు కానీ, అట్లాంటి ఆహారానికి కానీ కొంచెం దూరంగా ఉండాలి. స్వీయ విచక్షణ అవసరం అంతే. ఈ పుస్తకం చాలా బాగుంది, ఒకసారి చదవండి నిజంగా. I really recommend. So ఇందులో ఇంకొన్ని మాటలు ఉన్నాయి. శరీరానికి ఎక్కువ కాల్షియం లభించే పదార్థాలు ఏమో ఐడెంటిఫై చేసి తింటూ ఉండండి అని రాసింది. ఇది నేను పాటిస్తా, మీరు పాటించండి. తర్వాత ప్రతిరోజు అట్లీస్ట్ పది నిమిషాలన్నా ఎండ తగలనివ్వండి, ఇది నేను పాటిస్తా, మీరు పాటించండి.
సరేనా? తర్వాత ప్రకృతికి ఎక్కువసేపు దగ్గర ఉండే ప్రయత్నం చేయండి, మీరు పాటించండి, నేను పాటిస్తాను. ఎక్కువసేపు మౌనంగా ఉండండి, అనవసరంగా మాట్లాడకండి, మీరు పాటించండి, నేను పాటిస్తాను. తర్వాత స్వార్థం లేకుండా జీవించడానికి ట్రై చేయండి, మీరు పాటించండి, నేను పాటిస్తాను. మన గదిలో వస్తువులు మనమే సర్దుకుందాం, అన్నిటి మీద ఆధారపడకుండా మన కంచం మనం కడుక్కుందాం, మన పనులు ఎక్కువ శాతం మనమే చేసుకుందాం. అంటే మన బట్టలు మనమే మడతేసుకోవడం, లేకపోతే మన ఇస్త్రీ మనమే చేసుకోవడం, తర్వాత మనం నిద్ర లేచిన తర్వాత మన పక్క బట్టలు మనమే మడతేసి, ఇట్లాంటివన్నీ అట్లా అటువంటి కొన్ని ఎంచుకొని. అలా కొందరు ఇప్పుడు ఆఫీసులో పెద్ద పెద్ద హోదాలు ఉంటారు, వాళ్ళకి సాధ్యం కాకపోవచ్చు. బట్ దీనివల్ల ఏమిటంటే ఆ లైఫ్ స్టైల్ అనేది కొంచెం ఆహ్లాదకరంగా మారుతుంది. అంటే నీతో నువ్వు ఎక్కువ గడపడానికి సీరియస్ కాని పనులు, సీరియస్నెస్ లేని పనులు చాలా ఉపకరిస్తాయి. అందుకని అట్లా చెప్తున్నాను. సో ప్రపంచవ్యాప్తంగా దీర్ఘాయుష్యుని అనుభవించిన వాళ్ళందరూ చేస్తున్న పని అదే, చిన్న చిన్న పనులు చేస్తూ ఎక్కువ అలసిపోకుండా, అలాగని ఎలాంటి అంటే పని చేయకుండా అట్లా మూలకుండకుండా నిరంతరం ఏదో పని చేస్తూ, తక్కువ మాట్లాడుతూ, వాళ్ళ మనసుల్ని ఆహ్లాదకరంగా ఉంచుకుంటూ, పాటలు పాడుకుంటూ, ఆ సంగీతాన్ని నేర్చుకుంటూ, ఆయా వచ్చిన వాళ్ళందరికీ వడ్డీ పెడుతూ, దాంతోపాటు గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తూ, కర్తాభావన లేకుండా ఉంటూ, ప్రతిరోజు శరీరానికి అందించాల్సిన పోషక విలువలు నిరంతరం అందింపజేస్తూ, ఇట్లా ఒక బ్యాలెన్స్డ్ జీవితాన్ని గడిపి వాళ్ళు అట్లా శతాధిక జీవనం జీవించారు. సో మనందరం కూడా ఉందాం, క్యా ఫరక్ పడుతుంది, ట్రై చేద్దాం అట్లీస్ట్. మనకి రేపు ఎలా ఉంటుందో ఎవరికి తెలీదు, అయినా సరే ప్రయత్నం చేద్దాం, సరేనా? సో ఇక్కడి నుంచే మీ అందరి ఆరోగ్యానికి నేను హాయ్ చెప్తున్నా, మీరు నా ఆరోగ్యానికి హాయ్ చెప్పండి. రాబోయే రోజుల్లో మనం తప్పకుండా, నేను అనుకుంటున్నాను, బట్ వీక్లీ వన్స్ అట్లా ఆరోగ్యకరమైన భోజనం ఊరికి అట్లా అరేంజ్ చేయాలి అని ఆలోచన. ఎందుకంటే ఒకసారి ఏదైనా కొనసాగి మొదలు పెడితే నేను ఎండ్ చేయను, మళ్ళీ దాన్ని ఆపను కాబట్టి ఆలోచిస్తున్నా. అది నాకు సాధ్యమైతేనే చేస్తా, లేకపోతే చేయను. కానీ ఏదైనా చేస్తే జీవితకాలం చేయాలి, అది కొనసాగాలి. ఎలా కొనసాగాలంటే షిరిడి సాయిబాబా ధుని ఎట్లా కొనసాగుతుందో, తర్వాత వెంకటేశ్వర స్వామికి ఎట్లయితే హారతి కొనసాగుతుందో అట్లా కొనసాగాలి. సూర్య సూర్యోదయం నిరంతరం కొనసాగుతుంది, సీజన్స్ నిరంతరం వస్తూ పోతూ ఉంటాయి. అట్లా మనం కూడా ఏదైనా చేస్తే కొనసాగాలి, అంతే, అంతకుమించి ఏం లేదు. సరే మరి కొంచెం పనుంది. రీసరస్ వయసు.